దూసుకోను బాల దువ్వెనలేరింది ఊగే తందుకు.
జై శ్రీరామ్. మన అమ్మలగన్నమ్మ కనకదుర్గమ్మ వారికి ఇవాళ సారి పట్టుకొచ్చారండి. మన కొవ్వాడ పుంతలో విజయ కనకదుర్గ అమ్మవారు ఆలయం కట్టారండి. ఇది సుమారుగా 6 సంవత్సరాలు అయిందండి అమ్మవారు ఆలయం కట్టి. ఈరోజు ఆషాఢం లాస్ట్ మంగళవారం కాబట్టి ఆ అమ్మవారికి ఆడపడుచులు అందరూ కలిపి సారి పట్టుకొచ్చారండి. అమ్మవారిని కూడా ఒక ఆడపడుచులా కొలిసి మా ఇంటి కుల దేవతని కొలిసి అమ్మవారికి సారి పెట్టారండి. అనేక రకాల స్వీట్లు పళ్ళతోటి అమ్మవారికి సారి పెట్టారు. చాలా బాగా జరిగిందండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ అమ్మవారు అయితే కనుక మనకి అమ్మవారు చాలా అందంగా ఉంటారండి, చాలా నిండుగానే. అందులోకి అమ్మవారిని మనం మొక్కుకుంటే కోరికలన్నీ తీరుతున్నాయని ఇక్కడ కొంతమంది భక్తులు చెబితే విన్నామండి. గుడి అయితే చాలా బాగుంటుందండి, చాలా అందంగానే. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన హిందూ బంధువులందరికీ షేర్ చేయండి. జై శ్రీరామ్.
అమ్మా దుర్గమ్మ తల్లి.
ఖాళీలో అందరూ బయట పెడదాం చూడండి. కొంచెం వెనక్కి పెట్టండి పంతులు, ఇంకా పక్కన భక్తులందరూ గోదావరి వంశంలో భక్తులందరూ వచ్చి సారి సమర్పించుకుంటున్నారు.
నైవేద్యము పెట్టినాము,
కొవ్వాడ కూడా ఉన్నారు.
పులిహోర పొంగళ్ళు నైవేద్యము పెట్టినాము. నీ పాదాలే కడిగాము, నీ పూజలే చేశాము.
అందరూ లైన్గా చెప్తారు, మీరు చెప్పేసుకుంటారా?
రంగు రంగు పూలు తెచ్చి హారాలే వేసినాము. పూజలే చేసినాము. రంగు రంగు పూలు తెచ్చి హారాలే వేసినాము. పసుపు కుంకాలతో పూజలే చేసినాము. నిమ్మకాయలే మాల వేసి సాంబ్రాణి ధూపమే వేసాము. అమ్మా నిమ్మకాయలే మాల వేసి సాంబ్రాణి ధూపమే వేసాము. కంచి కామాక్షివే, మధురా మీనాక్షివే, భీమవరపురమందు వెలసిన తల్లివే, దేవతొచ్చినాదిరో చూడరో చూడరా, దుర్గమ్మ తల్లిరో వచ్చరో వచ్చరా. ఓయమ్మ మాయమ్మ కోసమే వచ్చినావా? ఓయమ్మ మాయమ్మ మా కోసమే వచ్చినావా?
అందరూ తీసుకోండి.
దేవతొచ్చినాదిరో చూడరో చూడరా, దుర్గమ్మ తల్లిరో వచ్చరా వచ్చరా.
వెనకాల కూడా లైన్ మధ్యలో దారిచ్చుకుని వెళ్ళండి అటు ఇటు.
చూడరో చూడరా,
మంత్రపూజ.
దుర్గమ్మ తల్లిరో వచ్చరా వచ్చరా. దేవతొచ్చినాదిరో చూడరో చూడరా, దుర్గమ్మ తల్లిరో వచ్చరో వచ్చరా.
గ్రామదేవతా స్వరూపిణి ముత్యాలమ్మ అమ్మవారికి, భీమవరం మావుళ్ళమ్మ అమ్మవారికి, ఇంద్రకీలాద్రివాసిని కనకదుర్గ అమ్మవారికి జై భవాని, జై భవాని.
కర్ణాభ్యాం ప్రణామ సాష్టాంగ అహర్నిశం మయా దాసోహం ఇతి మాం అత్వా క్షమస్వ జనార్దన శ్రీ విజయదుర్గా అమ్మ ఆషాఢ సమయ.
ఇక్కడ నేను ఏం చేసినా వచ్చి చెప్పడానికి వీలవ్వదు. ఒకరికొకరు తెలుసుకుని వచ్చి ఇక్కడ అందరూ అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదం తీసుకోండి. విజయ కనకదుర్గ గుడికి ఆలయ ధర్మకర్త సీతాదేవి.
అందరూ సైలెంట్గా శరణ మొక్కలు చెప్పట్లేదు.
అమ్మ పళ్ళు కూడా మంచిగా చేసుకోండి, అరటిపళ్ళు కూడా.
జై దుర్గామాతకి జై, జై దుర్గామాతకి జై, దుర్గామాతకి జై, దుర్గామాతకి జై, దుర్గామాతకి జై, దుర్గామాతకి మాతకి జై, దుర్గామాతకి జై, దుర్గామాతకి జై, దుర్గామాతకి.
కంగారు పడిపోయి అప్పుడే
ఏదండి, ఇటు ఇచ్చేయండి.
ఇంట్లో ఏం పట్టుకోలేదు.
పెట్టుకున్నాం, అందరూ దాన్ని పెట్టుకున్నాం.
భోజనాలు కూడా పెట్టేస్తారు మరి.